ముందుగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే మన లైఫ్ స్టైల్ అనేది చాలా మారిపోయింది. అసలు మనం తినే ఆహారం కూడా మారిపోయింది. That that మనకి ఇప్పుడు జుట్టు పరంగా, బాడీ పరంగా చాలా హార్మోనల్ చేంజెస్ కూడా వచ్చాయి. అసలు మనం ఎలాంటి లైఫ్ స్టైల్ని ఇప్పుడు చేయాలి అంటారు? మన లైఫ్ స్టైల్ ఎలాంటి పద్ధతులు మార్చుకోవాలంటారు?
ఎలా మారిపోయాము అని మీరు అనుకుంటున్నారు? అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ అంతా మీదే. నేను ఒక నలభై సంవత్సరాలకి పూర్వం మాట్లాడుకుంటే నలభై ఏళ్ళు, ఇప్పుడు ఇప్పుడున్నటువంటి జనరేషన్ అంతా మీది. అంటే ఒక fifteen, twenty, twenty five, thirty వరకు కూడా మీ జనరేషన్. ఎలా ఉంది మీ లైఫ్ స్టైల్? మీరు దేన్ని ఎక్కువ ఇష్టపడుతున్నారు, ఎటు వెళ్తున్నారు? ఒకసారి చెప్తే ఏం మార్చుకోవాలో మనం మాట్లాడుకుందాం.
ఫాస్ట్ కల్చర్కి ఎక్కువగా అలవాటు పడిపోయారు, టెక్నాలజీకి ఎక్కువగా అలవాటు పడిపోయారు. జస్ట్ మాట్లాడుకోవాలి అంటే నెట్ ఒక టూ త్రీ సెకండ్స్ లేట్ అయినా కూడా ఓపిక పట్టేంత క్షణాలు కూడా మనుషులు ఆ ఓపిక అనేది కూడా నశించిపోయింది.
ఓపిక పట్టలేకపోతున్నారు, ఒక క్షణం కూడా నెట్ లేకుండా ఉండలేకపోతున్నారు. గుడ్, ఫాస్ట్ స్పీడ్ యుగం. మరి ఈ స్పీడ్ యుగంలో స్పీడ్గా ఉండాలి, జుట్టు కూడా స్పీడ్గా మొలిచి స్పీడ్గా ఊడిపోతుండాలి, అంతే కదా. ఇప్పుడు ఎప్పుడో వందేళ్ల తర్వాత జుట్టు తెల్లబడేది, వందేళ్ల తర్వాత బట్టబుర్ర వచ్చేది. ఇప్పుడు మనం స్పీడ్ యుగంలో ఉన్నాం కాబట్టి పుట్టిన తర్వాత ఒక పాతికేళ్లకి జుట్టు ఊడిపోతే అయిపోయింది, గొడవ వదిలిపోయింది కదా. స్పీడ్ బాగుంటుంది అది. అంటే మనం ఫైవ్ జీ టెక్నాలజీలో ఉన్నాం, త్వరగా వచ్చేయాలి, త్వరగా ఊడిపోవాలి. అంటే ప్రతి కణజాలానికి లైఫ్ స్పాన్ ఉంటుంది. ఒక సెల్ బాడీలో జనరేట్ అయిన తర్వాత అది హెయిర్ సెల్ కావచ్చు, I cell కావచ్చు, హార్ట్ సెల్ కావచ్చు, లంగ్ సెల్ కావచ్చు, లివర్ సెల్ కావచ్చు, ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు పుడుతూ చస్తూ ఉంటుంది. తెలుసా విషయం? కణజాల నిర్మాణం మన శరీరం అంతా కూడా, మన కణజాలం డెడ్ సెల్, చర్మం అంటే మృత కణాలు మనకు జిగురుగా ఉంటాయి, మట్టిలా పట్టేస్తాయి. స్నానం చేస్తాం అంటే డెడ్ సెల్స్ని బయటకు పంపించేస్తూ ఉన్నాం, కొత్త సెల్స్ జనరేట్ అవుతూ ఉన్నాయి. అలాగే హెయిర్ గ్రోత్కి సంబంధించి కూడా డెడ్ సెల్స్ ఎక్కువైపోవడం వల్ల జుట్టు త్వరగా ఊడిపోతుంది. ఫాస్ట్ యుగంలో ఉన్నాం కాబట్టి, దానికి తగ్గట్టు తింటున్నాం కాబట్టి, అంతే కదా. తప్పేం లేదు, మీరు ఎలా అయితే ఉన్నారో మీకు తగ్గట్టుగానే మీ సెల్స్ ఉన్నాయి, దాన్ని మార్చండి చాలు. స్పీడ్ యుగంలోంచి వెనక్కి రండి. అంటే నెట్ స్పీడ్గా పనిచేయడానికి ఫైవ్ జీ టెక్నాలజీ కావాలి, జుట్టు పెరగడానికి ఊడిపోవడానికి అవసరం లేదు. దానికి తగ్గ ఆహారాన్ని మనం రెగ్యులర్గా తీసుకోగలిగితే మన జుట్టు పూర్వం ఎలా ఉందో అలాగే ఉంటుంది.
అసలు మన పూర్వీకులకి మనకి తినే ఆహారంలో కావచ్చు, ఉండే లైఫ్ స్టైల్లో కావచ్చు, ఏ విధంగా డిఫరెన్స్ కనిపిస్తోంది మీకు?
అవునమ్మా, పూర్వం ఎన్ని గంటలకి నిద్రపోయేవారు ఐడియా ఉందా మీకు? అమ్మ మీ అమ్మమ్మలు, మీ అమ్మమ్మ వాళ్ళ అమ్మలు వాళ్ళు ఎలా ఉన్నారో మీకు తెలుసా? ఎన్ని గంటలు పడుకునేవారు వాళ్ళు?
తొమ్మిది అయిందంటే చాలు పడుకునేవారు.
మంచి మంచి గాఢ నిద్రలో ఉండేవారు. అంటే ఎన్ని గంటలకు తినేవారు వాళ్ళు?
ఏడింటికి
ఆరింటికే తినేసేవారు. అంటే పడుకునే టైంకి కడుపులో ఏం ఉండకుండా శుభ్రం అరగొట్టుకుని పడుకునేవారు వాళ్ళు. కాబట్టి దాంతో అక్కడ ఆ బాడీలో జనరేట్ అయినటువంటి ఎనర్జీ కణజాల రూపంలో మార్పు చెందేది. సెల్గా ఫామ్ అవ్వాలి కదా, దానికి టైం ఇవ్వాలి కదా. ఇప్పుడు పదకొండు గంటలకు తిని పన్నెండు ఒంటి గంటలకు పడుకుని మళ్ళీ పొద్దుటే తొమ్మిది గంటలకు లెగిసి ఈ లైఫ్ స్టైల్ అంతా మారిపోయింది కదా. వాళ్ళని మనం మనం పెద్దల్ని ఎక్కడ ఫాలో అవుతున్నాం? వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి, వాళ్ళ జుట్టులు అందంగా ఉండడానికి. పాత సినిమాలు చూసారా? అంటే విగ్గులు పక్కన పెడితే ప్రతి ఒక్కళ్ళకి కూడా జడ ఎక్కడ దాకా ఉండేది, ఇప్పుడు జడలు ఎక్కడ దాకా ఉంటుంది. అంటే ఒక జుట్టనే కాదు, లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయినాయి. మనం తినే ఫుడ్ వల్ల. మనం పిజ్జా, బర్గరు ఇవన్నీ కూడా దేంతో తయారు చేస్తున్నాం? మైదా. సృష్టిలో ఒక ఐదు రకాల పదార్థాలు సృష్టి మనకు తెలిసి, మనిషి మనం మనమే తింటాం, ఇవన్నీ జంతువులు తినవు. ఐదు రకాల పదార్థాలు తెల్లగా ఉంటాయి, మనల్ని తీసుకెళ్ళిపోతూ ఉంటాయి. మైదా, ఉప్పు, సాల్ట్, ఉప్పు కాదు సాల్ట్, పంచదార, పాలు.
ఇవి మనకి హాని చేస్తాయి అంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ హానికరమైనటువంటి పదార్థాలు.
కానీ చాలామంది పాలు మనకి బలాన్ని ఇస్తాయని తాగుతారు.
మంచిదే. అంటే తెలుపు అధికంగా ఉన్నటువంటి పాలు, అంటే చిక్కటి పాలు ప్రమాదం. అదే పాలు పల్చగా దాన్ని తోడు పెడితే పెరుగు అవుతుంది. పాలు ప్రమాదం, పెరుగు మంచిదే, గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, బ్యాసిల్లస్ అని చెప్పేసి అందులో ఒక ఎంజైమ్ ఉంటుంది, అది చాలా ఆరోగ్యానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. పాలు కూడా మంచివి, పలచగా ఉంటే మంచివి. కానీ ఆవు పాలు ఎప్పుడన్నా చూసారా? అవి తెల్లగా ఉండవు. అంటే పూర్వం మనం తీసుకునే పాలు ఆవు పాలు, గేదె పాలు కాదు. ఈ గేదె పాలు మనం దిగుమతి చేసుకున్నాం, అది వెస్ట్రన్ కల్చర్ నుంచి వచ్చింది, మన కల్చర్ కాదు. అందుకని ఆ పాలు తెల్లగా ఉంటాయి, అందుకని అది ప్రమాదం అన్నారు. అంటే పాల పదార్థాలు ఏమో ఆరోగ్యం కాదు, అందులో కాల్షియం ఉంటుంది. అంటే మనకి పాలు కావాలి, ఆ పాలు గేదె పాలు అయి ఉండకూడదు, ఆవు పాలు అయితే చాలా శ్రేష్టం, చాలా శ్రేష్టం. ప్రమాదం కాబట్టి కొంతవరకు బెటరు, అవసరం కదా, గేదె పాలు తీసుకోవచ్చు కొంతవరకు. అది చిక్కగా తీసుకోకూడదు, పలచగా తీసుకున్నప్పుడు ఆ తెలుపుదనం తగ్గిపోద్ది, పెరుగుగా మారినప్పుడు దాని రంగు కూడా మారుతుంది. పా పాలను బాగా కాచి మరగబెట్టి తోడు పెడతారు, పెరుగుగా మారుతుంది, అప్పుడు చాలా మంచిది, అది గుడ్ బ్యాక్టీరియా వస్తుంది. అంటే కాల్షియం అవసరం. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మీ బాడీలో ఆ కణజాల నిర్మాణం ఏదైతే ఉందో ఆ డెడ్ సెల్స్ ఎప్పటికప్పుడు ఎండోక్రైన్ గ్లాండ్స్ బయటికి విసర్జన చెయ్యాలి, అవి జరగట్లేదు. డెడ్ సెల్స్ బాడీలోనే ఉండిపోతున్నాయి, వ్యర్థాలు ఉండిపోతున్నాయి. అంటే ప్రాపర్గా బ్రీతింగ్ తీసుకోలేకపోతున్నాం. దీనివల్ల బ్రీతింగ్ ఎప్పుడైతే తీసుకోలేకపోయామో జుట్టు అనేది మన చెట్టుకి ఆకులు ఎలాగో మనిషి శరీరానికి జుట్టు అలాంటిది, దానికి ఆక్సిజన్ అందక ఊడిపోతుంది, సర్క్యులేటరీ సిస్టమ్ డిజార్డర్ అవుతుంది. మనం తినే పదార్థం మైదా వీటి వల్ల ఎసిడిటీ, ఎసిడిక్ నేచర్ పెరగడం వల్ల సప్లై బ్రెయిన్కి, బుర్రకు వెళ్ళట్లేదు, అక్కడ ఉన్నటువంటి రూట్స్కి అందట్లేదు, తేమ సరిగ్గా లేదు కాబట్టి జుట్టు ఊడిపోతుంది, బట్టబుర్రలు వస్తున్నాయి, లేకపోతే నల్ల జుట్టు తెల్లగా మారిపోతుంది.
మనం మార్చుకోవాల్సింది లైఫ్ స్టైల్లో ఈ ఐదు పదార్థాలతో పాటు మనం ఇంకా చాలా తప్పులు చేస్తున్నాం. లేట్ నైట్స్ పడుకుంటున్నాం, టైం వేస్ట్ చేస్తున్నాం, దీనివల్ల కూడా జుట్టు ఊడిపోద్ది. బ్రీతింగ్, మనం పడుకున్న నిద్రలో ఉన్నావు, దానికి ఎంతగా అవసరం ఎయిర్? తక్కువ అవసరం, ఎక్కువ అవసరంలే. అదే నువ్వు వర్క్లో ఉన్నావు, కళ్ళు పని చేస్తున్నాయి, చెవులు పని చేస్తున్నాయి, చేతులు పని చేస్తున్నాయి, సెల్ ఫోన్ ఆపరేట్ చేస్తున్నావు, దానికి గా ఆక్సిజన్ ఎక్కువ తీసుకోవాలి. కానీ నైటు సిస్టంలో ఆక్సిజన్ అనేది ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ అక్కడ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది, దానికి సరిపడా తీసుకోవట్లేదు. అందుకని నీకు నిద్ర అనేది కూడా పోతుంది. ఇన్సోమేనియా దానివల్ల వస్తుంది. అంటే ఒక్కదానికి కాదు, మనం చేసే పొరపాటు వల్ల చాలా ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతుంది. లేట్ నైట్స్ మెలకుగా ఉండకూడదు. పిల్లల్ని చదువుకోమని అంటారు, తెల్లవారుజామున చదువుకుంటేనే జ్ఞాపక శక్తి బాగుంటుంది. అది బ్రెయిన్కి సంబంధించిన సమయం. మనం నైట్లు పదకొండు పన్నెండు ఒంటి గంట దాకా చదివేసుకుని పొద్దుటే ఎక్కువసేపు నిద్రపోయి లేటుగా లేచి అగులో బొగులో పరిగెట్టుకుంటూ స్కూల్స్కి వెళ్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. అంటే ఇవన్నీ కూడా స్ట్రెస్. నువ్వు పడుకునే సమయానికి పడుకుంటే పొద్దుట ఎర్లీగా లేచి చదివేసుకుని రెడీ అయిపోయి ఈజీగా స్కూల్కి వెళ్తావు, నీకు ఈజీగా ఉంటుంది. లేట్ నైట్ టైం అంతా వేస్ట్ చేసుకుని ఈ స్ట్రెస్ స్ట్రెస్ వల్ల కూడా జుట్టు ఊడిపోద్ది, స్ట్రెస్ వల్ల కూడా జుట్టు తెల్లబడిపోద్ది. అంటే జుట్టు తెల్లబడటానికి ఇన్ని కారణాలు ఉన్నాయి లైఫ్ స్టైల్లో. ఒక సెల్ ఫోనే నీ వర్క్ అంతటిని డిస్టర్బ్ చేస్తుంది. మనం మార్చుకోవాల్సిన లైఫ్ స్టైల్ ఏంటి?
సెల్ మా సెల్ని పక్కన పెట్టడం.
సెల్లుని వాడండి, అవసరమే, ఎంతవరకు వాడాలో అంతవరకు వాడుకోవాలి. ఫాస్ట్ జనరేషను వాడుకోవచ్చు, అర్ధరాత్రులు దాంతో పనే ఉండదు కదమ్మా. అలాగే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి ఫస్ట్. అంటే అప్పుడు ఎన్విరాన్మెంట్లో ఎనర్జీస్ బాగుంటాయి. లేట్ నైట్లో ఎనర్జీస్ ఉండవు, తక్కువగా ఉంటాయి. అందుకని పడుకుంటాం మనం. మనమే కాదు సృష్టి అంతా కూడా పడుకుంటుంది. కానీ మనం సృష్టికి విరుద్ధంగా లేచి ఉంటున్నాం కాబట్టి చాలా అనారోగ్యాలకి మనం గురి అవుతూ ఉన్నాం. మనం ఆ నైట్స్ అంటే ఇప్పుడు వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, మేము మరి మాదంతా IT software software జాబుల్లో ఐటీలో ఉన్నాం మేము మేము వర్క్ చేయాలి, చేయండి, తప్పేం కాదు. కానీ అప్పుడు వర్క్లో ఉన్న వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఆ టైంలో తినడం తప్పు. మళ్ళీ నువ్వు వర్క్ చేయడం కోసం ఓకే, నో ప్రాబ్లం, తినకు. మార్నింగ్ ఇంటికి వచ్చి స్నానం చేసేసి ఫ్రెష్గా సూర్యనారాయణమూర్తికి దండం పెట్టుకుని, సూర్యుడు అంటే మనం ఇక్కడ ప్రతిదీ మీరు నన్ను సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్గా పరిచయం చేశారు. మనం చెప్పాలనుకున్నది కూడా అదే. ప్రకృతి అంతా కూడా ఆయన మీద ఆధారపడి నడుస్తూ ఉంది. మనం తినడం కూడా సూర్యోదయం దగ్గర మొదలుపెట్టి సూర్యాస్తమయంతో క్లోజ్ చేయాలి. సూర్యాస్తమయం తర్వాత తినకూడదు. అది తప్పు అని చెప్పడం కోసమే సన్ స్పిరిచువల్ సొసైటీని స్టార్ట్ చేశాను నేను. మనం సూర్యుడితో సహజీవనం చేస్తే ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం అని మనకి పురాణం చెప్తుంది.
ఓకే. ఇప్పుడు ఈ జుట్టు ఊడిపోవడానికి కావచ్చు, ఊబకాయాలు రావడానికి కావచ్చు, వీటన్నిటికీ మన సైకిల్ని మార్చేయడమే రీజన్ అంటారు.
అంతే, హండ్రెడ్ పర్సెంట్. బాడీలో మనకి పన్నెండు రకాల సిస్టమ్స్ ఉంటాయి. ఐడియా ఉందా? డైజెషన్ సిస్టమ్, అరుగుదల అనే ఒక వ్యవస్థ, రెస్పిరేటరీ ఊపిరితిత్తులు, నర్వస్, డెబ్బై రెండు వేల మెరిడియన్స్, బయోమెట్రిక్ క్లాక్ అంటే ఏ సమయానికి ఏం చేయాలి, డిఎన్ఏ ఒక సిస్టమ్, స్కిన్ అనేది ఒక సిస్టమ్, యూరినేటరీ అనేది ఒక system, endocrine glands, exocrine glands, muscular system, ఇదేంటిది సర్క్యులేటరీ సిస్టమ్, ఇలా పన్నెండు సిస్టమ్స్ మీద ఆధారపడి మనం బ్రతుకుతున్నాం. ఈ పన్నెండు సిస్టమ్స్లో ఏ ఒక్క సిస్టాన్ని నువ్వు డిస్టర్బ్ చేసినా నీ లైఫ్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. ఈ సిస్టమ్స్ బాగుండాలి అంటే నువ్వు సిస్టమేటిక్గా ఉండాలి. మనకు వచ్చే డిసీజెస్, డిజార్డర్స్, షుగర్ అనేది disorder, life style disorder, disease కాదు అది. డిజార్డర్ని ఆర్డర్లో పెడితే ఈ షుగర్ అనే డిసీజ్ నిన్ను వదిలి వెళ్ళిపోద్ది. క్యూరబుల్ ఎప్పుడు ఆర్డర్లో పెట్టినప్పుడు, పర్ఫెక్ట్గా చేయాల్సిన టైంకి చేసినప్పుడు.
ఈ హెయిర్ ఫాల్ని తగ్గించడం కుదరదంటారా? చాలా మందికి జుట్టు ఊడిపోతూ ఉంటుంది. కొంతమంది అంటారు హెయిర్ గ్రోత్ డెఫినెట్లీ వస్తుందని, కొంతమంది అంటారు అసలు హెయిర్ గ్రోత్ అనేది మళ్ళీ రీగ్రోత్ అనేది అసలే ఉండదు అని. ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుందమ్మా.
ఆ.
అంటే ఆ సెల్ బాడీలో కణజాల నిర్మాణం ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంటుంది. దానికి సపోర్ట్ చేసే ఫుడ్ సిస్టమ్ నువ్వు ఇవ్వగలిగితే అది ఎప్పటికీ రీజనరేట్ అవుతూనే ఉంటుంది. ప్రతి సెల్లు, ప్రతి కణజాలం కూడా ఎప్పుడు పుడుతూనే ఉంటుంది. అక్కడ ఎండిపోయిందమ్మా, బట్టబుర్ర వచ్చేసింది, జుట్టు అంతా ఊడిపోయింది, ఎండిపోయింది. దానికి నువ్వు ఇవ్వగలిసినటువంటి తేమను ఇవ్వగలిగితే, అంటే భూమి ఎండిపోయింది, విత్తనం లోపల ఉంది, దానికి నువ్వు జీవం వాటర్ పొయ్యగలిగితే, తేమ ఇవ్వగలిగితే మళ్ళీ అది చిగురించే అవకాశం ఉంది. అంటే ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, పూర్తిగా ఎండిపోయింది, సెల్ కూడా డెడ్ అయిపోయింది అన్నప్పుడు మనం ఏమి చేయలేము. కానీ ఎక్కడో ఒక చోట ఆ సెల్ బ్రతికే ఉంటుంది, డిఎన్ఏలో ఉంటుంది అది. అది మనిషి కాలిపోతే తప్ప ఆ డిఎన్ఏ పోదు. కాబట్టి ఆ డిఎన్ఏలో అది ఉంది కాబట్టి నువ్వు దానికి ఆ శక్తిని ఇవ్వగలిగితే మళ్ళీ చిగురిస్తుంది, మళ్ళీ హెయిర్ వస్తుంది.
ఓకే.